వర్తిస్తుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఆఖరికి ఈరోజు నేను ఈ మీటింగ్ రావడానికి కొంత నేను స్టడీ చేశాను. స్టడీ చేస్తే ఆ ఎయిటీన్ ఇయర్స్ లోపు పిల్లలు కనీసం ఆ వీడియోస్ అయితే పోర్నోగ్రఫీ సంబంధించిన వీడియోస్ కూడా డౌన్లోడ్ చేసినా కూడా IT sixty seven B ప్రకారం అది కూడా తప్పే. సో ఇంత చట్టాలు ఉన్నాయి, ఈ చట్టాలన్నిటికీ కూడా అవగాహన ముందు మగపిల్లలకు కూడా రావాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మేము ఇనిషియేషన్ తీసుకున్నామండి. దీనికి మంచి స్పందన వచ్చింది. మీద మీరందరూ కూడా సహకరించండి. ఆ తల్లిదండ్రులు అదేవిధంగా అందరికీ కూడా అవగాహన కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం, ఎస్పెషల్లీ ఎందుకు ఈ ఏజ్ గ్రూప్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది? అందులో మగ పిల్లల్ని ఎందుకు?
అంటే నేను నేను మీకు చెప్తున్నానండి, అంటే కొంత క్షణికావేశం అండి. ఇప్పుడు ఎవరో ఒక అబ్బాయి ఉంటాడు, నేను ఒక అబ్బాయి, నాకు నాకు కొడుకున్నాడు. ఎలా ఉంటదంటే అరే హీరోయిజం అనుకుంటారు, అరే నువ్వు ఆ అమ్మాయి ఏదో సంథింగ్ ఆ టైంలోని వాళ్ళు చేసే ఒక చిన్న క్షణికావేశంలో ఆ అమ్మాయి కాదన్నదనో లేకపోతే ఆ అమ్మాయి రిజెక్ట్ చేసిందనో ఏదో ఒక సందర్భంలో అమ్మాయి మీద కసి తీర్చుకునే పొజిషన్స్ వచ్చేస్తుంది. అరే ఆ ఒక్క క్షణం నువ్వు పక్కన పెట్టి మంచి తీరులో ఆలోచన చేసుకుంటే నీ భవిష్యత్తు ఎలా ఉంటుంది. అదర్వైజ్ నువ్వు ఇంచుమించు పాతిక సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు జైలుకి కన్ఫైన్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఇందులో మనం అబ్జర్వ్ చేసుకుంటే అమ్మాయిలు ఎంత బాధపడుతున్నారో అబ్బాయిల తలకు తల్లిదండ్రులు అబ్బాయిల తలకు జీవితాలు కూడా అంతే నాశనం అవుతున్నాయి. సో ఇది రెండు కూడా బ్యాలెన్స్ చేయాలని ఒకే ఒక కాన్సెప్ట్ మేము ఈరోజు తీసుకోవడం జరిగిందండి. దీనికి మీరందరూ కూడా సహకరించినందుకు thank you.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇనిషియేట్ చేస్తారు.
చేస్తామండి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవగాహన కల్పిస్తాము. అదేవిధంగా స్టేట్ లెవెల్లో కూడా గౌరవ నారా లోకేష్ గారితో కూడా ఒక మ్యాసివ్ ప్రోగ్రామ్ కూడా చేయడానికి ఆలోచన.
మేడం, తిరుపతి ఇష్యూకి సంబంధించి ఆల్రెడీ గందరగోళం జరుగుతుంది. పోలీసులే అడ్డుకుంటున్నారు వైసీపీ వాళ్ళని విమర్శలు.
పోలీసులు ఎవరిని మీకు విషయం చెప్పనా, టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పలానా వ్యక్తిని హౌస్ అరెస్ట్ చేశారని కానీ పలానా వ్యక్తిని నిర్బంధించారని కానీ ఒక్కటి చెప్పండి. నేనైతే చా మేమైతే చాలా క్లారిటీగా ఉన్నాం. ఇంతకు ముందు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపనకు వస్తున్నాడంటే నా ఇంటి ముందు పది పోలీసులు, పల్లా శ్రీనివాస్ గారు ఇంటి ముందు పది పోలీసులు, పది మంది పోలీసులు, మమ్మల్ని బయటికి రాకుండా మా ఇంటి ముందు కుర్చీలు వేసుకుని ఇద్దరు కానిస్టేబుళ్ళు. ఈ కల్చర్ పోయిందండి. మీరు ఏదైనా మీకు స్వతంత్ర ఇప్పుడు అక్కడ ఎస్పీ చెప్పింది ఏంటి, రండి రెండు అక్కడ ఏదైనా గొడవ జరిగే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఒక వర్గం ఒకసారి వెళ్ళండి, ఇంకో వర్గం ఇంకొకసారి వెళ్ళండి అని చెప్పారు తప్పించి ఎక్కడా కూడా ఎవరిని కూడా నిర్బంధించలేదు. మేము నిర్బంధించ హౌస్ అరెస్ట్ లో నిర్బంధించడం లాంటివి ఏమీ లేవు, పరదాలు లేవు, చెట్లు కొట్టడాలు లేవు, ఏమీ లేవు. సజావుగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్డీఏ గవర్నమెంట్ పరిపాలన సాగుతుంది.
మరి ఒక్క వైసీపీ డ్రామాలు.
డ్రామాలు ఆడుతుందని మీరే చెప్పారు, డ్రామాలు ఆడుతుందని ప్రజలకు కూడా తెలుసు. ఈ రోజు ముస్లిం మైనార్టీల తాలూకా అభివృద్ధి, వాళ్ళ సంక్షేమే ధ్యేయంగా ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ పనిచేస్తుంది. దానికి మాత్రం మేము కట్టుబడి ఉన్నాం.
మేడం, ఆగస్ట్ వస్తే మేయర్ ఆగస్ట్ వస్తుంది.
జరగబోతున్న దానికి ఎందుకంటే ఏదో అంటారు కదా, తినబోతు రుచి ఎందుకు?